హలో గైస్, shivaji maharaj ఓ అపరాజిత యోధుడు, అద్భుతమైన వ్యూహకర్త, అమోఘమైన నాయకుడు. shivaji maharaj గురించి మీరు ఎప్పుడూ వినని ఆసక్తికరమైన విషయాలను ఈ వీడియోలో చెప్పబోతున్నా. భవానీ తల్వార్. shivaji maharaj ధరిస్తున్న ఖడ్గం భవానీ తల్వార్. దేవి భవానీ వరంగా ఇచ్చిందనే నమ్మకం ఉంది. ఇది అత్యంత బలమైన, సమతుల్యమైన ఖడ్గం. యుద్ధంలో వేగంగా పోరాడేందుకు అనువైనది. గోసాల్ వ్యూహం. shivaji maharaj తన శత్రువులని గందరగోళానికి గురి చేయడానికి గూఢచారులను గ్రామస్తుల వేషంలో పంపించి తప్పుదారి పట్టే సమాచారాన్ని వ్యాపింపజేసేవారు. ఇది శత్రువు తప్పు వ్యూహాలు అమలు చేయడానికి దారితీసేది. shivaji గూఢచారి వ్యవస్థ అత్యంత సామర్థ్యంగా ఉండేది. శత్రు రాజ్యాల్లో ఆయన గూఢచారులు ఉండేవారు. వాళ్ళు ఇచ్చే సమాచారంతో ఆయన ముందుగా వ్యూహాలు రచించేవారు. ఇతర రాజులంతా రాజభవనాలు నిర్మిస్తూ ఉంటే, కానీ shivaji కోటలను నిర్మించడంపై ఎక్కువ శ్రద్ధ పెట్టేవారు. ఆయన ఆధీనంలోనే మూడు వందలకి పైగా కోటలు ఉండేవి. ఇవన్నీ వ్యూహపరంగా నిర్మించబడ్డాయి. shivaji యొక్క అసలైన పేరేంటంటే shivaji భోసలే. కానీ shivaji maharaj అని పేరు ఎలా వచ్చింది అంటే, ఆయన తల్లి జిజాబాయి దేవి శివాయికి భక్తురాలు కావడంతో ఆమె పేరు మీదుగా ఈ శక్తివంతమైన పేరు వచ్చింది. shivaji maharaj కేవలం యోధుడు మాత్రమే కాదు, అద్భుతమైన వ్యూహకర్త, గొప్ప గొప్ప ఆలోచనలతో ముందుకెళ్లిన మహానేత. మీకు కూడా shivaji maharaj గురించి ఏమైనా ఆసక్తికరమైన విషయాలు తెలుసుంటే కామెంట్ చేయండి. అండ్ వీడియో ఇంట్రెస్టింగ్ అనిపిస్తే లైక్ చేయండి.